ఈరోజు ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఈరోజు గౌరవనీయ ex chief minister Chandrababu Naidu గారు పెద్దలు మా మీద ఆరోపణలు చేయడం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గంలో సుమారు 1 లక్ష పైన దొంగోట్లున్నాయని చెప్పి ఈరోజు పెద్దల ఆరోపణలు చేయడం జరిగింది. నిజంగానే ఆరోపణలు చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మా తాత వయసు, తాత చంద్రబాబు నాయుడు గారు ఒకే కలిసి చదువుకున్న వాళ్ళు. నాకు నిజంగానే పెద్దలంటే గౌరవం ఉండేది. ఈరోజు నిజాలు తెలుసుకోకుండా ఈ విధంగా అసత్యాలు తెలియకుండా ఈరోజు పెద్దలు ఈ విధంగా ఆరోపణలు చేయడం నిజంగానే ఆయన వయసుకి ఇది తగింది కాదని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే చంద్రగిరి నియోజకవర్గంలో మొత్తం 2019కి 2,91,427 ఓట్లు, అంటే 2,91,000 ఓట్లు సుమారు 2019కి ఓట్లు ఉండడం జరిగింది. 2024కి వచ్చేసరికి 3,08,000 ఓట్లు ఈరోజు మొన్న డ్రాఫ్ట్లో కూడా పబ్లిష్ అయ్యి రావడం జరిగింది, ఫైనల్ డ్రాఫ్ట్లో. అంటే గత 5 సంవత్సరాల్లో కేవలం 16,000 ఓట్లు మాత్రమే నమోదవడం జరిగింది. అందులో కూడా తిరుపతి రూరల్లోనే సుమారు 10,000 పైన ఓట్లు నమోదవడం జరిగింది. దాని ముఖ్య కారణం తిరుపతికి ఎక్కువ ఉపాధి కోసం చుట్టుపక్కల ఉన్న గత 10 కాన్స్టిట్యున్సీల నుంచి జనాలు కావచ్చు, చాలామంది కావచ్చు తిరుపతికి రావడం జరుగుతుంది. తిరుపతికి ఎవరు వచ్చినా కూడా తిరుపతిలో ఉండేది తక్కువ, ఎందుకంటే ఆ భూభాగం తిరుపతి రూరల్ అనేది 3 రెట్లు ఎక్కువ ఉంటుంది. తిరుపతి రూరల్లోనే 90% ఎక్కువ మంది ఉంటారు. అది కూడా గత 5 సంవత్సరాల్లో 160 అపార్ట్మెంట్లు, 5,200 ఇల్లు, కొత్త ఇల్లు ఒక్క తిరుపతి రూరల్లో రావడం జరిగింది. 5,200 ఇల్లు వచ్చినప్పుడు కనీసం ఇంటికి ఒక ఇద్దరు వేసుకున్నా, ఒక 1.5 ఇద్దరు వేసుకున్నా కూడా ఒక 10,000 ఓట్లు కనీసం అంటే వాళ్ళు నమోదు చేసుకుంటారు. ఇది తెలుసుకోకుండా లోకల్లో చెప్పిన నాయకుల మాటలు విని ఈరోజు ఈసీకి ఈ విధంగా మేము దొంగోట్లు ఎక్కిస్తున్నామని చెప్పి మా మీద కంప్లైంట్ చేయడం నిజంగానే పెద్దలు ఈరోజు కంప్లైంట్ చేసిన దానికి చాలా బాధ అనిపించింది. ఇది తప్పకుండా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం. అదేవిధంగా న్యాయ పోరాటాలతోనే కాకుండా తప్పకుండా ఇదే విధంగా అసత్యాలు చెప్తే మేము ఎంత దూరమైనా దీని మీద వెళ్ళి తప్పకుండా ఆమరణ నిరాదీక్షకు కూడా నేను కూర్చుంటానని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటంటే, నాన్నగారు 2019లో ఆ రోజు ఉన్న ఓటర్ లిస్ట్, ఆ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓటర్ లిస్టులోనే వాళ్ళు తయారు చేసిన ఓటర్ లిస్టులోనే 43,000 పైగా ఓట్లతో గెలవడం జరిగింది. ఈరోజు గత 5 సంవత్సరాల్లో నాన్నగారు చేసిన మంచి కావచ్చు, మేము ప్రజలకున్న దగ్గరగా ఉండే సంబంధాలు కావచ్చు, గత 5 సంవత్సరాల్లో ఒక కోవిడ్ సమయంలో కావచ్చు, ఒక వరదలు వస్తాయి కావచ్చు, ఇంటింటికి మనం సహాయం చేయడం కావచ్చు, పెళ్లి కానుకలు ఇవ్వడం కావచ్చు, అంటే వ్యక్తిగతంగా చేయడం కావచ్చు, కొన్ని కోట్లు పెట్టి నియోజకవర్గాల్లో ప్రతి ఊరికి డెవలప్మెంట్ చేయడం కావచ్చు, మా జగనన్న చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తాయని నేను బలమంగా విశ్వసిస్తున్నాను. అలాంటప్పుడు మాకు దొంగోట్లు ఎక్కించుకొని గెలవాల్సిన అవసరం ఏమాత్రం లేదని నేనైతే భావిస్తున్నాను. ఈరోజు లేదు, ఈ కర్మ మాకు ఎప్పుడు పట్టదు కదా అని చెప్పి నేనైతే మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా దీని మీద ఎంత దూరమైన పోరాటం చేస్తాం. దీని మీద మా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరితో కలిసి దీని మీద తప్పకుండా పోరాటం చేయడానికి మేము సిద్ధమవుతున్నామని తెలియజేస్తున్నాను.
నిన్న టీడీపీ వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష.
చేసినట్టు మమ్మల్ని మీ వాళ్ళే రెచ్చగొట్టారని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
నిజంగానే నేను ఆ విషయం చెప్పి నేను బాధపడాలి. ఎందుకంటే మేము ఇంకొక ముఖ్య విషయం కూడా మీ మిత్రులు చెప్పాల్సింది ఏంటంటే 2023 సెప్టెంబర్లో ఒక 3 నుంచి 4 రోజులు టైంలో 14,400 ఫామ్ 7లు, అంటే ఇక్కడ ఓట్లు డిలీట్ చేయాలని చెప్పి ఒక దొంగ పేర్లతో ఎవరో ఒక స్వీడన్లో ఉంటారు, అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, చిత్తూరులో ఉంటారు, లేకపోతే బెంగళూరులో ఉంటారు, వాళ్ళ పేర్లంతా పెట్టుకొని ఒక 50 పేర్లు పెట్టుకొని సుమారు 14,000 ఓట్లు డిలీట్ చేయమని చెప్పి వాళ్ళు ఫామ్ 7 అఫీషియల్గా అప్లై చేయడం జరిగింది. అప్లై చేయడంతో పాటు మేమే అప్లై చేశామని చెప్పి అధికారులకు అందరికీ కూడా ధైర్యంగా వెళ్ళి మేము అప్లై చేసాం, మీరు డిలీట్ చేయమని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మేము ఆ రోజు చాలా బాధ ఉన్నాం. ఎందుకంటే 14,000 ఓట్లు అంటే సుమారు ఒక్కొక్క పంచాయతీకి 140 ఓట్లు, 140 ఓట్లు ఒక పంచాయతీకి మీరు తీసేయాలని చెప్పి మీరు అప్లికేషన్ ఇవ్వడం అంటే దాన్ని ఏమంటారో అది మీరే ఒకసారి ఆలోచించాలి. అది ఒక్కసారి వెరిఫై చేస్తే 90% దాంట్లో ఫేక్ ఉన్నాయి. అంటే 90% మీరు డిలీట్ చేయమని దాంట్లో అన్నీ కూడా మీరు తప్పుడు ఫామ్ 7 అప్లై చేశారని చెప్పి తేలుతూ ఉంది. అధికారులంతా కూడా ప్రతి ఒక్కదాన్ని వెరిఫై చేశారు. ఇవంతా తప్పని కూడా వాళ్ళు ఆ రోజు నిర్ధారించి అన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. దీని మీద కూడా మేము 6 మండలాల పోలీస్ స్టేషన్స్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ముఖ్యంగా దళితులు, ఎస్సీలు, అదేవిధంగా క్రిస్టియన్స్, మైనార్టీసు, కొన్ని ఓసీల్లో కొన్ని అప్పర్ క్యాస్ట్ని బేస్ చేసుకొని కులాల వారీగా డిలీట్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు ఈ విధంగా ఫామ్ 7 పెట్టడం జరిగింది. దాని మీద మేము 4-5 సార్లు పోరాటం చేయాలని చెప్పి మేము అధికారులకు కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నిన్న మేము కూడా 2 గంటలకు 3 గంటలకు వెళ్ళి మేము మా వినతిపత్రం ఇచ్చి అక్కడ కూడా మా నిరసనగా తెలియజేస్తూ ఉంటే తెలియజేసిన ఒక 15-20 నిమిషాల్లో పోలీసులు మమ్మల్ని కూడా అందరినీ కూడా ఇమీడియట్గా వెకేట్ చేయించడం జరిగింది. తర్వాత టీడీపీ వాళ్ళని వెకేట్ చేయించడం జరిగింది. దాన్ని కూడా మా మీద ఆరోపణలు చేస్తే మేమేం చేయాలో ఇంకా పెద్దలే చెప్పాల్సి వస్తుంది.
న్యాయ పోరాటం అంటే ఎలా వెళ్ళబోతున్నారు?
అన్న
న్యాయ పోరాటం అంటే ఎలా?
తప్పకుండా కోర్ట్స్కి అదేవిధంగా మేము వాళ్ళు చేసిన దానికి మేము తప్పకుండా కోర్టుల మెట్లకి ఎక్కుతాము. తప్పకుండా వాళ్ళందరూ ఎవరైతే ఫామ్ 7లు అప్లై చేశారో 14,000 ఫామ్ 7లు అవన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే ఈసీకి అదేవిధంగా 6 పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు మేమైతే తప్పకుండా పోరాటం అయితే సాగిస్తాం. అదేవిధంగా ఇప్పటి వరకు 16,000 ఓట్లు ఎక్కిస్తే 1,00,000 ఓట్లు ఎక్కించారని చెప్పి మా మీద ఆరోపణలు చేసిన పెద్దలందరికీ కూడా తప్పకుండా మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, మీరు ఏదైనా ఆరోపణలు చేసే ముందు ఒక్కసారి మీరంటే గౌరవం ఉంది, మీ వయసుకి గౌరవం ఉంది, తప్పకుండా ఒకసారి తెలుసుకొని ఆరోపణలు చేస్తే బాగుంటుందని చెప్పి నేను వాళ్ళకి కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ వయసుకి నేను విమర్శించే పెద్దవాడిని కాదు, అయినా కూడా మీకు నిజాలు చెప్పాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ రావడం జరిగింది.
అంటే మీరు అంటే ఎన్నికల సంఘానికి లేఖ రాస్తారా, లేకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని ఆందోళన చేస్తారు.
మేము ఇప్పటికే ఎన్నికల సంఘాలకి లేఖలు రాయడం జరిగింది. అదేవిధంగా 6 పోలీస్ స్టేషన్స్లో కూడా సెప్టెంబర్ 10కి 10వ తేదీ మీరు ఒకసారి చూడొచ్చు, అన్ని ఎఫ్ఐఆర్లు చేయమని చెప్పి ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నికల కమిషను ఇంకా స్పందించలేదు. తప్పకుండా మళ్ళీ కూడా ఈ స్పందన లేకపోతే న్యాయ పోరాటానికి, అదేవిధంగా లేకపోతే అది కూడా కుదరకపోతే తప్పకుండా మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసేదాన్ని కూడా వెనకాడమని తెలియజేస్తున్నాను.
అంటే రాష్ట్రంలో ఎక్కువ మంది బిఎల్ఓలకి షోకాజ్ నోటీసులు ఇచ్చింది కూడా చంద్రగిరి నియోజకవర్గం. అంటే ఆ అంశానికి సంబంధించి అంటే ఒక 10 రోజు వారం రోజుల్లోనే 10,000 కొత్త ఓట్లకు దరఖాస్తులు చేశారని చెప్పి కూడా ఆరోపణ.
అంటే మీ దృష్టికి కూడా ఒకటి తీసుకురావాలనుకుంటున్నాను. వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇచ్చింది మేజర్గా ఫామ్ 8 మీద ఇవ్వడం జరిగిందని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఫామ్ 8 అంటే మనకి కొన్ని ఓట్లు మనిషిని తీసేసి వాళ్ళు బీరువాలను పెట్టడము ఇవన్నీ చేయడం జరిగింది. ఒకసారి నిజంగానే ఆలోచించి అధికార పక్షంలో ఉండి మేము ఒక మనిషిని తీసేసి బీరువాన్ని పెట్టి మేము ఓట్లు వేయడానికి వెళ్తే ప్రతిపక్షాలు గుమ్మన ఉంటారా? మీరే ఒకసారి చెప్పాలి. అది ఎవరికి లాభం వచ్చింది దానివల్ల? ఎందుకంటే ఏదైనా ఒక పని చేస్తే పలానా వాళ్ళకి లాభం రావాలి కదా. మేము ఒక మనిషిని తీసేసి బీరువాన్ని పెడితే రేపు మేము పోతే ఆడ ఓట్లు వేయిస్తారా? దానివల్ల ఎవరికి విమర్శలు చేయడానికి ఆస్కారం వచ్చిందో ఒకసారి కూడా పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానికోసం ఇవన్నీ కూడా ఎట్లా చూస్తారా అని చెప్పి వాళ్ళు వివరణ అడగడం జరిగింది. వాళ్ళు కూడా వివరణ ఇచ్చారని చెప్పి నాకు నిన్న ఈఆర్ఓ గారు తెలియజేయడం జరిగింది.
టీడీపీ వాళ్ళు ఎన్నిసార్లు దొంగ ఓట్లు ఉన్నాయని కానీ నిరసన దీక్షలు అవన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఏ రోజు మీరు నిరసన దీక్షలు కానీ ఏమీ చేయలేదు. నిన్న మాత్రం ఎందుకు చేయాలి?
అంటే మొదటి నుంచి కూడా మేము నిరసన దీక్షలు అంటే కొన్నిసార్లు వాళ్ళు కూడా పొలిటికల్ మైలేజ్ కోసం కూడా కొన్ని పనులు చేస్తూ ఉంటారు కాబట్టి మేము ఎప్పుడు దాన్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ నిన్న వచ్చేసరికి తప్పకుండా ఈసీ గారి దృష్టికి కూడా మేము తీసుకొని పోవాలనుకుంటున్నాం. ఎందుకంటే సెంట్రల్ ఈసీ గారు విజిట్ చేస్తున్నారు కాబట్టి మా వాయిస్ కూడా సెంట్రల్ ఈసీ గారికి తెలియజేయాలని చెప్పి ఆర్డీఓ ఆఫీస్ ముందు శాంతియుక్తంగా మేము కూడా మా దళితులు, మా దళిత సోదరుల ఓట్లు ముఖ్యంగా తీస్తున్నారని చెప్పి వాళ్ళ తరపున ఈరోజు వాళ్ళందరూ కూడా వెళ్ళి నిరసన చేయడం జరిగింది. దాన్ని ఒక 15 నిమిషాల్లో ఆ నిరసన భాగాన్ని కూడా భగ్నం చేశారు. నిజంగానే అది పోలీసులకు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము అధికార పార్టీ అని చెప్పి వాళ్ళు చెప్పండొచ్చు, కానీ మొదటగా వైసీపీ పార్టీ వాళ్ళని వాళ్ళందరూ వాళ్ళు వెకేట్ చేయించారు. అది నిజంగా పోలీసులకు కూడా వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మేము శాంతియుతంగా నిరసన చేస్తే ఏ విధంగా ఈ విధంగా భగ్నం చేస్తారని వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you. Thank you.
సరే, అలాగే అలాగే అలాగే. ఓకే.
ఫోటో కొట్టు, మంచి ఫోటో. ఇప్పుడు ఫోటో కొట్టియా, కొట్టియా, కొట్టియా. లైటింగ్ ఉంది, కొట్టియా, కొట్టే.